Welcome to IBTV news. Pellakur మండలం దొడ్లవారిమిట్ట జాతీయ రహదారిపై ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. Morning Star private travel bus driver నిర్లక్ష్యం కారణంగా అదుపు తప్పి బోల్తా పడడంతో ఆరుగురు ప్రయాణికులు గాయపడ్డారు. విజయవాడ వైపు నుంచి బయలుదేరిన బస్సులో మొత్తం 21 మంది ప్రయాణికులున్నారు. దొడ్లవారిమిట్ట వద్దకు చేరుకునేసరికి వేగం నియంత్రణ కోల్పోవడంతో బస్సు ఒక్కసారిగా రోడ్డు పక్క కొరిగి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం చెందిన శ్రీనివాసులు, ఏలూరుకి చెందిన మరో శ్రీనివాసులు, గుంటూరు జిల్లాకు చెందిన తోరటి మల్లీశ్వరి, ఎం అంజమ్మ, షణ్ముఖనాథ్, ఈశ్వర్రావులకు గాయాలయ్యాయి. క్షతగాత్రులకు అక్కడికక్కడే ప్రాథమిక చికిత్స అందించి 108 వాహనంలో నాయుడుపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
ఆల్రెడీ ఇది పోతా.
మాకు విజయవాడలో బస్సు మార్చారు. మేము బస్సు ఎక్కేటప్పుడు అడిగాం, బస్ నెంబర్ ఇది కాదు కదా అని అంటే విజయవాడలో మార్చామని చెప్పారు.
చిన్న చిన్న పిల్లలు ఇరుక్కుపోయారు.
సేమ్ మార్నింగ్ ట్రావెల్స్ బస్సు మార్చారండి విజయవాడలో.
విజయవాడ బస్సు మార్చారు.
విజయవాడలో బస్సు మార్చారు. అప్పుడు అందరికీ ఏసీ చల్లో మొత్తం చెమటలు పట్టేసినాయండి. అన్నా ఏంటి అప్పుడు నేను వెళ్ళి
అద్దాలు పగల కొట్టిలా నేనైతే ఇరుక్కుపోయి కింద నా మీద అన్ని వచ్చి పడ్డారు. ఆ డ్రైవర్ అయినా అంతమంది చచ్చిపోతారు, డీజిల్ కూడా లీక్ అవుతుంది కదా, అసలు ఏం చేయాలి? అయ్యో జనాలు ఉన్నారు లోపల అని చెప్పేసి ఆయన బయటికి తీయాలి జనాన్ని. ఆయన పాటికి ఆయన కాస్త దూరం నడుచుకుంటా పోయాడు. ఈ
ఉన్నాడా డ్రైవరు? ఉన్నాడా?
జనాన్ని అందరినీ బయటికి లాగాడు.
డ్రైవరు బయటకు వచ్చి లాగుతున్నాడు జనాన్ని.
నా మనవడు నాలుడు అయ్యా.
నేను అద్దాలు తీయండి అని చెప్పేసి అద్దాలు పగలగొట్టున్నాను.
అద్దాలు పగలగొట్టారు.
అద్దాలు పగలగొట్టి పసిపిల్లలు ఇరుక్కుపోయిందయ్యా.
అద్దాలు పగలగొట్టి అటు వెనకాల లాగారు. మళ్ళీ వెనకాల సేఫ్టీ డోర్ ఉంది కదా, ఆ డోర్ ఓపెన్ చేస్తే అప్పుడు ఈ మనుషులు లాగారు.
పసిపిల్లలు ఇరుక్కుపోతే పసిపిల్లలు కూడా పైకి లాగారు. లాగి చచ్చిపోవాల్సిన పసుపు డ్రైవర్ చేసిన తప్పుగా ఇది.
సార్, నిన్న మార్నింగ్ బుక్ చేసిన నెంబర్ వచ్చేసి ఇవాళ ఈవినింగ్ రాత్రి వచ్చి 8 గంటలకి ఇంకా బస్సు ఆపారండి. వేరే బస్సు వచ్చింది, వేరే బస్సుకి బుక్ చేస్తామని చెప్పి 8 గంటలకు ఫోన్ చేశారు. 10 గంటలకే మీకు బస్సు వచ్చిందని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి అన్నాం. అంత ముందర బుక్ చేసిందేమో 11:30కి రావాలి, ఆ బస్సు క్యాన్సిల్ అయిందని చెప్పేసి అంటే ఈ బస్సులో ఎక్కాం.
పురం మాది ఏలూరు దగ్గర ఖరీదులకి వెళ్తుంటే బెంగళూరు.
సార్ వాళ్ళు చూసారని చెప్పారు.
అది ఏలూరు అండి, ఏలూరు దగ్గర. ఏంటి అంతలా కొడుతున్నావు ఏంటి ఏంటి అని అంటున్నాడు. అన్న తర్వాత ఇక బస్సు చూడు అంటే అప్పుడు వచ్చి చూసి మన పేపర్ ఉంటుంది, టిష్యూ పేపర్ పెట్టి ఏదో కవర్ చేశాడు. కవర్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఇంకా కంటిన్యూ చేసాం. ఏసీ ఆన్ అయింది. ఇంకొచ్చేసిన తర్వాత ఒక గంట కండి, ఇంకా గంటకే ఇంకా అంతే మాకు బోల్తా పడుతున్నట్టు తెలిసిపోయింది.
గంటకే.
మెలకుగానే ఉన్నాం, బోల్తా పడుతున్నట్టు తెలిసిపోయింది. ఇంకా తర్వాత కొంచెం సేపటికి మాకు ఏం అర్థం కాదు, బయటికి రావడానికి కొంచెం బయటపడింది. బట్ ఇలా యూటర్న్ తీసుకుని ఇంజిన్ ఇటు పడింది, మాకు అర్థం కావట్లేదు. అటు వెళ్ళాల్సింది ఇంజిన్, అటు ఉండాల్సింది ఇంజిన్ ఇటు వచ్చేసింది, అర్థం కాలేదు.
అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయిందిగా, కావాలంటే వాళ్ళని అడగండి. ఆల్రెడీ అక్కడ ఫైర్ వస్తుంది ఎయిర్ కండిషనర్ లో, మళ్ళీ రిపేర్ చేసి మళ్ళీ డోమ్ పెట్టారు.
ఇది 3 గంటలు జరిగింది.
3 గంటల నుంచి ఫైర్ వస్తానే ఉంది లోపల.
3 గంటలకి ఫైర్ వస్తానే ఉంది, చిన్న ఫైర్ వస్తుంది.
లోపల వస్తానే ఉంది, దాన్ని కవరప్ చేస్తున్నారు, పేపర్లు పెట్టి అవి పెట్టి మెష్ పెట్టి.
గంట వరకు పని చేయలేదండి ఏసీ.